అంటే మంచి హైపొచ్చింది. 'Naga Prasanth' అనే అబ్బాయి 'బిగ్ బాస్‌లో' ఉంటాడంట.
హ్మ్.
Hype తెచ్చుకోవడం జరిగింది.
yeah! యాహ్! యాహ్!
కానీ చూసేసరికి 'నాగ ప్రశాంత్ బిగ్ బాస్‌లో లేడు.
హ్మ్. లేడా?
అసలేంటి అసలు? ఎందుకు గావచ్చు అసలు?
అదే చెప్తున్నా కదా! ఇప్పుడెలా అంటే బిగ్ బాస్ టీమ్ వాళ్ళకి మా ఐడియా అంటే మేము ఎలా రియాక్ట్ అవుతాము, కోప్పడతానా, ఏడుస్తానా, లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తానా, ఏదో ఒకటి సంథింగ్.
హ్మ్.
వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో, ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ సీజన్‌లో స్టార్టింగ్‌లో ఉంటే ఏదైనా కంటెంట్ వస్తది. End of the day Bigg Boss show hit అవ్వాలి.
అవును.
నేను పర్సనల్‌గా చూసుకుంటే తప్పు కదా!
అదే. అదే.
ఇప్పుడు ఆల్రెడీ నాకు మంచి బ్యూటిఫుల్ జర్నీ ఇచ్చారు బిగ్ బాస్ వాళ్ళు.
హ్మ్.
పాజిటివ్ జర్నీ నా ఒక్కడికే వచ్చింది. I am very grateful for Bigg Boss team.
<chuckles>
Thank you వాళ్ళకి.
హ్మ్.
బట్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్‌లో వెళ్తున్నారు కాబట్టి పలానా వాళ్ళ నుంచి పలానా కంటెంట్ వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తారు. సో, ఈ టైంకి నేను వాళ్ళకి అవసరం లేదేమో అనేసి నేను అనుకున్నా.
హ్మ్.
యాహ్!
కానీ పేరెంట్స్‌ని తీసుకెళ్లారు. చాలా మంది అందరూ 15 కంటెస్టెంట్ పేరెంట్స్ వచ్చారు.
యాహ్! పేరెంట్స్ చాలా మందికి వచ్చారు పేరెంట్స్.
కానీ మీరు ఒక హోప్‌తోనెళ్లారు.
యాహ్!
పేరెంట్స్ గూడా వచ్చారు. ఏమన్నారు మమ్మీ వాళ్ళు?
ఆ! వాళ్ళైతే ఫుల్ ఖుషి అయిపోయారు అసలు. అరేయ్! నువ్వు అసలు ఇంత మంచి పేరు తెచ్చుకున్నావు. అసలు మామూలుగా బిగ్ బాస్ అంటేనే మనం భయపడతాం కదా!
అవును.
అందులో నువ్వు కామన్ మ్యాన్. అదే ఇంట్లో ఉంటాం. పక్కన అంటే పక్కనోళ్ళు ఉంటారు.
అవును.
మేము ఇల్లు మార్చలేము. మళ్ళీ తిరిగి అక్కడికే రావాలి. సో, నెగెటివ్ స్టోరీ అయితే చాలా ప్రాబ్లమ్ అయిపోతుండే.
హ్మ్. అవును.
బట్ లక్కీగా నాది చాలా పాజిటివ్ స్టోరీ వచ్చేసరికి చాలా హ్యాపీ.
హ్మ్.
అమ్మగారు, నాన్నగారు, సిస్టర్ అందరూ హ్యాపీ.
హ్మ్.
బట్ agni pariksha బిగ్ బాస్ వెళ్ళబోయేసరికి ఏమైందిరా? ఏమన్నా అయిందా? ఎక్స్‌పెక్ట్ చేసాం కదా! నువ్వు బాగా ఆడావు కదా! నీ జర్నీ బాగుంది. జడ్జెస్ కూడా చాలా పొగిడారు కదా! అంటే అదే చెప్పాను సేమ్.
హ్మ్. అదే.
వాళ్ళకి ఈ ప్యాటర్న్‌కి వాళ్ళు అనుకుంటున్న కంటెంట్ వేరేనేమో, మన కంటెంట్ సెట్ అవ్వదేమో ఈ సీజన్‌కి అనేసి అలా అనుకున్నాము.
హ్మ్.
ఎక్స్‌ప్లెయిన్ చేశాను. బాధపడ్డారు but it's okay. It's pattern అంతే.
ఓకే.
యాహ్!
లాస్ట్‌లో నాగార్జున గారు మాట్లాడారా మీతోని?
లేదండి. ఇప్పుడు మీరు స్టేజ్ మీద ఏదైతే చూసారో అంటే మామూలుగా ఇండివిడ్యువల్ ఒక్కొక్కళ్ళు నించోబెట్టి చూసారు.
అంతే. అది అది చూశాను నేను.
సేమ్ అక్కడ ఏదుందో అంతే మాట్లాడారు.
అంతే మాట్లాడారు.
అంతే. యాహ్!
లాస్ట్ ఫోటో ఇచ్చేసి.
ఆ! లాస్ట్‌లో ఫోటో ఇచ్చారు. నేను కాళ్ళకి దండం పెట్టుకున్నాను.
హ్మ్.
అంతే.
ఎలా అనిపించింది నాగార్జున గారిని ఫస్ట్ టైమ్ చూసినప్పుడు?
ఎంత యంగ్ అండి ఆయన.
<laughs> ఆ!
లీన్‌గా, ఫిట్‌గా, యంగ్‌గా అసలు నడుస్తూనే ఉంటారు. అటు ఇటు పరిగెడుతూనే ఉంటారు.
హ్మ్.
మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
అసల వెరీ హై ఎనర్జీ అనమాట.
హ్మ్.
ఫేస్‌లో ఎప్పుడు ఆ స్మైల్. మా అమ్మగారు చెప్తూ ఉంటారు.
హ్మ్.
నాగార్జున ఆయన ఇంటర్వ్యూస్ చూడరా నువ్వు చూసి నేర్చుకో.
హ్మ్.
ఎప్పుడు ఆ స్మైలింగ్ ఫేస్ ఉంటే లైఫ్‌లో సగం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. అందుకే నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను.
<chuckles>
గెలిచినా ఓడిపోయినా నవ్వుతూనే ఉంటాను. ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నారు సార్ దగ్గర నుంచి.
హ్మ్.
So very very happy to meet him.
హుహు. Okay.
Yeah!
And ఇక్కడ Sreemukhi గారిని మనం డైలీ టీవీలో చూస్తుంటాం గదా!
Yeah! Yeah! Yeah!
మీరు ఫస్ట్ టైమ్ అగ్ని పరీక్షలో తను Host చేస్తుంది గదా!
Yeah! Yeah!
ఎలా అనుకున్నారు మాట్లాడేటప్పుడు?
అసలు Sreemukhi గారు ఫస్ట్ టైమ్ ఆడిషన్ వెళ్ళంగానే ఒరేయ్ నాగా చెప్పరా అనంగానే నేను అరే ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్రెండ్స్ ఎలాగా అరే రాంగానే ఏంటండి ఎక్కడి నుంచి అలా ఉంటే మనం భయపడిపోతాం కదా!
<chuckles> ఆ! అవును. అవును.
సో అరే నాగా చెప్పురా ఎలా ఉన్నావు అనేసి తను ఉండేసరికి అసలు ఒక ఫ్రెండ్ లాగా అసలు మైండ్ మొత్తం మారిపోయింది నాకు. అరే ఇంత జోవియల్‌గా ఉన్నారు, ఒక ఫ్రెండ్‌లా ఉన్నారు. నాకు ఒక కేక్ వాక్ అయిపోయింది తన వల్ల.
ఆ!
Sreemukhi గారు లేకపోతే అసలు మాకు అవ్వదు, మేము అసలు అయిపోతుండే మా జర్నీ స్టార్టింగ్‌లోనే అయిపోతుండే.
<laughs> హ్మ్.
Sreemukhi గారికి thank you అసలు.
<chuckles> హ్మ్.
Very very genuine spontaneous jokes అనమాట. అసలు షో మాకు షూటింగ్ 14 గంటలు అలా జరుగుతూ ఉంటుంది కదా, ఏదో ఒక జోకు ఏదో ఒకటి ఉంటుంది అనమాట Sreemukhi దగ్గర నుంచి.
అవును. హ్మ్. ఆ!
సో she a legend అంతే.
ఓకే.
యాహ్!
ఇది అయిపోయిన తర్వాత Sreemukhi గారిని కలవడం జరిగిందా?
లేదండి, లేదు.
లేదు. ఇగ ఎవరి వరకు వాళ్ళు.
ఎవరు వరకు అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో Navdeep గారికి మెసేజ్ చేసుకుంటూ ఉంటాము.
హ్మ్. ఆహా!
Abijeet గారు అప్పుడెప్పుడో కొంచెం రేర్‌గా రెస్పాండ్ అవుతూ ఉంటారు.
మళ్ళీ ఎళ్ళిపోయారా టూర్‌కి? <chuckles> తను ట్రావెల్ చేస్తుంటాడు కదా!
తెలీదండి నేను.
జర్నీ.
ఇప్పుడేదో 100 డేస్ జిమ్ అనేసి ఏదో పెట్టుకున్నారంట నవదీప్ గారు.
అవును. ఆహా!
వాళ్ళని కలిసారంట.
ఓకే.
యాహ్! యాహ్!
కానీ చూస్తే ఓవరాల్ అగ్ని పరీక్షలో కొంచెం నవదీప్ గారు కొంచెం ర్యాష్‌గా బిహేవ్ చేసినట్టు చాలా మందికి జరిగింది. నెగెటివ్ కామెంట్స్ కూడా టెలికాస్ట్ తర్వాత వచ్చింది.
యాహ్! హ్మ్. హ్మ్.
నవదీప్ గారు అసలు సెట్‌లో ఎలా ఉండేవారు? మీతోని ఎలా ఉండేవారు?
నవదీప్ గారు లేకపోతే agni pariksha లేదు.
హ్మ్.
మాకు ఆయన ఎన్ని గంటలు షూటింగ్ అన్ని గంటలు ఏదో ఒక జోక్ ఎవ్రీ సెకండ్, ఎవ్రీ నిమిషం.
హ్మ్.
ఆహాహా! నవ్వుతాడు సడెన్‌గా.
ఆ!
ఏదోటి ఏ ఏ అనేసి ఇలాగ మేనరిజం.
అదే. అదే. ఓకే.
ఆయన కూర్చోడక్కడ. వచ్చి మాతో ఉంటాడు.
హ్మ్.
ఏదో ఒకటి మా బాల్స్ విసురుతా ఉంటారు. క్యాచ్ పట్టాలి. అలా ఏదో ఒకటి ఉంటది ఆయనది.
హ్మ్.
ఆయన లేకపోతే agni pariksha లేదు. బట్ ఇంక నెగెటివ్ సంగతికొచ్చేసరికి మమ్మల్ని మాలో ఉన్న బెస్ట్‌ని బయటికి తీసుకురావాలి వాళ్ళు. They have to push our limits.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎన్నో వేల మంది నుంచి వచ్చాము. కామన్ మ్యాన్‌ని రిప్రజెంట్ చేస్తున్నాము. సో, ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే సెలెక్ట్ చేసి పంపిస్తారో ఆ బాధ్యత మొత్తం ఫోకస్ వీళ్ళ మీద ఉంటది, జడ్జెస్ మీద. అరే! వీడిని ఎందుకు పంపించారని ఆ!
ఎలాంటి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు? అవును.
ఈ సరిగ్గా సెలెక్ట్ చేయకపోతే జడ్జెస్‌ని అంటారు.
అవును.
So, they have to push our limits. In case స్కూల్‌లో కూడా, కాలేజ్‌లో కూడా ప్రొఫెసర్‌గా ఎవరైనా ఉంటే వాళ్ళు మమ్మల్ని తప్పు చేస్తే ఖచ్చితంగా దండించాలి.
అవును. హ్మ్.
అండ్ మీకు చాలా టెలికాస్ట్ అవ్వలేదు గానీ చాలా మంది తప్పులు చేసాం. అంటే అర్థం కాక, తెలియక చాలా మంది తప్పులు చేసాం.
అదే. అదే.
వాళ్ళు ఎన్ని చెప్పినా అర్థం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. So, end of the day ఖచ్చితంగా వాళ్ళు కూడా థ్రెషోల్డ్ ఉంటది.
హ్మ్. <chuckles>
అరేయ్! ఎన్ని సార్లు చెప్పాలిరా మీకు అనేసి ఒకటుంటది.
హ్మ్.
సో, అలాగా వాళ్ళు చేశారు. అది.
కానీ ఒక బాధ ఎక్కడంటే శ్రీజని ఊరు నుంచెల్లి అన్నది బాధ చాలా అందరికి ఒక మనసులో బాధ అనిపించింది.
Yeah! Yeah!
ఊరు నుంచెల్లి ఊపుకుంటూ వచ్చావు అనంగానే శ్రీజని.
Yeah! Yeah! Yeah!
అక్కడ శ్రీజ టక్కున లేచిపోయింది జనాలకింకా.
<chuckles> Yeah! అది శ్రీజ గారికి చాలా ఉపయోగపడింది.
నవదీప్ గారికి క్రెడిట్ ఇయ్యాలది. ఆ!
బట్ నవదీప్ గారు కూడా పోస్ట్ పెట్టారు తర్వాత.
అవును.
అండ్ తనే వచ్చి శ్రీజని బిగ్ బాస్ ఇంటికి పంపించారు.
అవును.
సో, ఒక సర్కిల్ అయితే ఫినిష్ చేశారు. ఒక స్టోరీ ఆర్క్ ఫినిష్ చేశారు.
హ్మ్.
బట్ ఒక అది ఆ సిట్యుయేషన్‌లో ఏదో జరిగింది అలాగా.
అదే. అదే.
బట్ ఆ ఒక్కటి పక్కన పెడితే మాత్రం నవదీప్ గారు అగ్ని పరీక్షకి ఆయన మీరే సార్ హార్ట్ అసల.
సూపర్. ఆ!
<chuckles> యాహ్!
ఆ! <chuckles> ఓకే. ఫ్రెండ్లీగా ఉండేవారా సెట్‌లో?
అయ్యో బాబోయ్! ఎంత ఫ్రెండ్లీ అండి.
హ్మ్.
ఈవెన్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా అసలు ఫుల్ యాక్టివ్.
ఆ!
యోవ్! ఎలా ఉంది పరిస్థితి అని ఇలాగా.
<chuckles> ఆహా!
సో, ఆయన మేనరిజం మాత్రం ఆ షో మొత్తం అసలు ఆయన లేకపోతే మా వల్ల కాదు ఆయన లేకపోతే.
హ్మ్. Bindu Madhavi గారు ఎలా ఉండేవారు?
Bindu Madhavi ఎలా అంటే ఇప్పుడు 15 మంది టాస్క్ చేస్తుంటారు కదా! ఎవరు ఎలా చేస్తున్నారు అంటే ఐడెంటిఫై చేస్తారు తను.
ఓహ్!
తప్పు చేసినా కీన్ అసలు ఆ ఫోకస్ ఉంటది బిందు గారిది.
అబ్జర్వేషన్ బాగుంది. ఆ! హ్మ్. అచ్చా!
ఏ ఇతను బాగా చేస్తున్నాడు, ఇతను బాగా చేస్తున్నాడు. ఏ ఇతను సరిగ్గా చేయట్లేదు.
హ్మ్.
So, she is having grabbing power.
Okay.
అసలు ఆ కీన్ అసలు అబ్జర్వ్ చేస్తారు. అండ్ అలాగే ఆ టాస్క్ బాగా చేస్తే అసలు నువ్వు ఎంత బాగా ఆడావు.
హ్మ్.
నాకు కూడా చాలా సార్లు ఇచ్చారు, అంతా ఎడిటింగ్‌లో పోయింది.
అచ్చచ్చ!
అరే నాగా నువ్వు అసలు ఎంత బాగా ఆడావు. నాకే అందరికి ఇస్తారు.
అవునవును. హ్మ్.
సో, తను హైలైట్ చేస్తదనమాట. ఏదైనా పాయింట్ ఏమైనా ఉంటే ఆ హైలైట్ చేయడం. అరే ఈ పాయింట్ నువ్వు ఎవరు చేయనిది చేసావు.
హ్మ్.
సో, బిందు గారు focus. Keen eye, very focus.
okay. Abijeet గారు?
Abhijeet గారు ఏంటంటే వీళ్ళు చెప్పిన టాస్క్‌ని ఎలా అర్థం చేసుకుంటున్నారు.
హ్మ్.
టాస్క్‌ని ఎవరన్నా ట్విస్ట్ చేయగలుగుతున్నారా? గేమ్ చేంజర్ ఎవరన్నా అవుతున్నారా? ఎవరు హైలైట్ అవుతున్నారు? సో, అది ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరు అందరిని అబ్జర్వ్ చేస్తున్నారు.
హ్మ్.
ఎవరు ఫోకస్ గేమ్‌లో ఫోకస్ ఎవరి మీద ఉంది.
హ్మ్.
సో, ఆయన అది వెరీ సూపర్ ఆయన.
కానీ మీరు చాలా జోవియల్‌గా ఉంటారు. చాలా ఇన్నోసెంట్‌గా ఉంటారు.
యాహ్!
కానీ ప్రసన్న కుమార్ గారికి మీకు ఎందుకు అక్కడ మీరు పాజిటివ్‌గా ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
<chuckles>
మీరు ఏం చెప్పా కూడా నెగెటివ్‌గానే అయితుందక్కడ.
అదే నన్ను పెట్టిన hot seat కదా! బిగ్ బాస్ గారు ఆ పొజిషన్‌లో పెట్టారు నన్ను.
ఆ! ఆ!
<chuckles> ప్రసన్న గారు చాలా మంది నన్ను అపార్థం చేస్తున్నారు.
ఆ!
ఈవెన్ హరీష్ గారు కూడా అపార్థం చేసుకున్నారు.
హ్మ్. ఆ!
ఎందుకంటే అంతకుముందు ఫస్ట్ టీమ్‌లో తీసుకుంది ఆయన్నే. నేను ఎంవీపీ అయినప్పుడు టీమ్‌లోకి.
అవును. యాహ్!
ఈ చాక్లేట్ బాక్స్‌లో కూడా గేమ్‌లోకి ఫస్ట్ తెచ్చింది నేను ఆయన్నే.
అవును.
కానీ లీడర్ ఆయనకి ఇవ్వలేకపోయాను.
హ్మ్. అదే.
ఆ రోజు ప్రసన్న గారికి, దివ్య గారికి చాలా ఇంపార్టెంట్ లీడర్. ఆ తర్వాత అందరికి ఎక్స్‌ప్లెయిన్ చేశాక హరీష్ గారు వచ్చి సారీ అండి మిమ్మల్ని అపార్థం చేస్తున్నాను.
హ్మ్. అవునవును.
నన్ను అంటే నేను ఏదో అనుకున్నాను. బట్ మీరు చాలా జెన్యూన్ అండి. నిజంగా జెన్యూన్ అనేసి ఒప్పుకున్నారు ఆయన.
ఆ!
వెరీ వాలిడ్ రీజన్ ఉండే ప్రసన్న గారికి, దివ్య గారికి ఆ రోజు నేను లీడర్ ఇవ్వాల్సింది.
హ్మ్.
నేను సేఫ్ గేమ్ ఆడదాం అనుకుంటే ప్రియా గారికో, శ్రీజ గారికో, హరీష్ గారికో నా టీమ్‌లో ఉన్నారు కదా!
అవునవును. హ్మ్.
వాళ్ళకి ఇస్తే సేఫ్ అయిపోతుండే. బట్ అలా కాదు. ఆ రోజు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉండే.
హ్మ్.
సో, ప్రసన్న గారికి ఎందుకు ఇచ్చానంటే అంతకు ముందు టాస్క్‌లో వాళ్ళిద్దరికి ఆ టీమ్‌కి, టీమ్ లీడర్‌కి గొడవైంది.
ఓకే.
బుద్ధి బలం, కండబలం అనే టాపిక్ వచ్చింది.
అవును.
నాకు ప్రసన్న తెలుసు. ఆయన రూమ్‌మేట్ హోటల్‌లో.
హ్మ్. ఓకే.
సో, ప్రసన్న గారు ఫిజికల్ ఫిట్ కాబట్టి ప్రతి టాస్క్‌లో ఆయనే నంబర్ 1 సెలెక్ట్ చేసుకుంటారు ఎవరైనా గాని.
హ్మ్.
సో, బుద్ధి బలం కూడా ఎంత స్ట్రాంగ్ అంటే ఆయన సిట్యుయేషన్ అలా ఉన్నా కూడా ఎన్నో సాధించారు ఆయన.
హ్మ్.
నేను సాధించలే అన్ని.
అవునవును. చాలా రికార్డ్స్ ఉన్నాయి reason.
ఆయన చేసిన he is a hero. He is the real time hero. So, ఆయన ఎంత మెంటల్లీ స్ట్రాంగో నాకు తెలుసు.
హ్మ్.
So, next task mental task వస్తుంది కదా! మీరు mental task నేను ఇస్తున్న లీడరు ప్రూవ్ చేసుకొని వీళ్ళకి మీరు ప్రూవ్ చేయండి. మీరెంత స్ట్రాంగో నాకు తెలుసని ఇచ్చా.
హ్మ్.
physical task ఇచ్చా అనుకోండి, సింపతి అన్నా గాని ఎవరన్నా అపోహ పడొచ్చు నా మీద.
అవును. అవునవును.
ఇది mental task రాబోతుంది. ఇది మీరు ప్రూవ్ చేసుకోండి. మీరు ఫిజికల్ స్ట్రాంగ్ ఎంతో నాకు తెలుసు. మెంటల్ స్ట్రాంగ్ నాకు తెలుసు.
హ్మ్.
ఎవరైతే మీ మీద అభాండం వేశారో ప్రూవ్ చేసుకొని మీరు వాళ్ళకి ఇచ్చేయండి అనేసి అలా ఇచ్చా.
హ్మ్.
నేను అంత పాజిటివ్‌గా ఇచ్చా కూడా ఆయనకి పాపం అది తప్పుగా అర్థం చేసుకున్నారు.
<laughs>
అదే ఆ డంబు ఇవ్వడం వల్ల నేను అక్కడ చెప్పుకున్నాను.
ఆ!
అరే!
హ్మ్.
నేను చెప్పాను సింపతి అని. మీకు నేను mental task వస్తుంది ప్రూవ్ చేసుకోమని చెప్పి నీకు ఇవ్వడం జరిగింది. మీరు అలా అపార్థం చేసుకుంటే ఎలాగని డంబు మీరా నేనా అని అలా చెప్పడం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత మేము బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం.
ఓహ్!
ఇప్పటికి రోజు మాట్లాడుకుంటాం.
కానీ ఎమోషనల్ అంటే agni pariksha మొత్తం అయినా గాని ప్రసన్న గారు అండ్ Shweta Shetty ఎళ్ళిపోయేటప్పుడైతే అసలు అందరు ఏడవనోళ్ళు లేరసలు.
అయ్యో! ఆ!
చాలా బాధ ఎమోషనల్ అదైతే నిజంగా.
ఎస్పెషల్లీ ప్రసన్న గారైతే యాక్చువల్లీ అక్కడ ఎడిటింగ్‌లో పోయింది గానీ, అందరూ వచ్చి ప్రసన్న గారిని హగ్ ఇచ్చుకుంటున్నారు.
అవును. ఆ!
నేను రాలేదు. అక్కడే నిల్చొని పైన నిల్చొని ఏడుస్తున్నా.
ఆ!
తర్వాత మీరు కట్ చేస్తే చూస్తారు. ప్రసన్న గారు నా దగ్గరకొచ్చి నన్ను కిందకి లాక్కొస్తా ఉంటారు.
అవును. హ్మ్.
సో, అక్కడే నిల్చొని నేను రాను రాను అని అక్కడే కూర్చొని ఏడుస్తున్నాను. సో, ప్రసన్న వచ్చిన తర్వాత నేను చెప్పాను. He is a real life hero. ఆయన అచీవ్ చేసినంత నా వల్ల అయితే కాలేదు. యాక్చువల్లీ ఆ 2 ఎపిసోడ్స్ ఒకే రోజు షూట్ అయినాయి మాకు.
అదే.
ఇది డంబు ప్లస్ elimination 2 ఒకే రోజు.
ఓకే. అవునవును. ఆ!
సో, మాకు ఎంత ఎమోషన్ అంటే అది, నాకు డంబ్ ఇచ్చాడు.
హ్మ్.
సేమ్ టీమ్‌మేట్స్ అయ్యాము. టాస్క్ గెలిచాను. మనోడికి ఓటప్పీల్ ఇచ్చాను. మనోడికి యెల్లో కార్డ్ వచ్చింది. నాకు ఎంవీపీ వచ్చింది. నేను ఓటప్పీల్ ఇచ్చాను. నెక్స్ట్ టాస్క్ మేము విడిపోయవచ్చు అని చెప్పినా కూడా కలిసి ఆడాము.
హ్మ్.
దాని తర్వాత అతన్ని ఎలిమినేట్ చేయడం జరిగింది. సో, ఇదంతా ఒకటే రోజు జరిగేసరికి అంత ఎమోషనల్ అయిపోయామన్నమాట.
అబ్బా!
Yeah!
కానీ అది మాకు గూడా కళ్ళలో నీళ్ళొచ్చింది Prasanna Kumar.
Yeah! Yeah!
Shweta Shetty గారిది ఒక పక్కన పెట్టేస్తే ప్రసన్న గారిదైతే emotional.
Yeah! It's a beautiful journey. Very emotional journey.
యాహ్!
ఎలిమినేట్ అయిన తర్వాత ఏమన్నారు? మాట్లాడాడా?
నేను ప్రసన్న ఆ రూమ్‌లో ఉన్నారు.
ఆ! ఆ!
హోటల్‌లో ఉన్నా కదా! ఎళ్లి కలిసిన తర్వాత చెప్పాడు. అక్కడ అసలు టాస్క్ ఏందంటే ఒకళ్ళు ఒకళ్ళకే బ్యాడ్జ్ ఇవ్వాలి.
అవును.
బ్యాడ్ ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళని మళ్ళీ వేయకూడదు వేరే వాళ్ళు. సో, ఆయన చెప్పారు. అరే! నేను అసలు మీకు వెయ్యాలనుకోలేదు. వేరే వాళ్ళకి వేద్దాం అనుకున్నాను. బట్ అది అయిపోయింది కాబట్టి ఇంక వేరే ఆప్షన్ లేకుండే అసలు మీరు డంబే కాదు.
హ్మ్.
అక్కడ వేరేది కూడా లేకుండే.
అదే.
ఇంక వెయ్యాలి కాబట్టి వేసాను అంతే ఏమనుకోద్దు బ్రదర్ అంటే నేను చెప్పాను. అయ్యో! పర్లేదండి.
హ్మ్.
మనం ఏంటో మనకు తెలుసు. అది టాస్క్ పరంగా అలా అయింది అంతే.
అంతే. అంతే.
మనం ఏంటో మనకు తెలుసు.
హ్మ్.
పర్లేదులెండి అనేసి బెస్ట్ ఫ్రెండ్స్ అసలు ఆయన నేను రోజు మాట్లాడుకుంటాం.
ఆ!
యాహ్!
మాట్లాడుకుంటుంటారు.
యాహ్!
ఓకే.